Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో సైకాలజీ మీద ప్రీవియస్గా అడిగినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాము పరీక్షల్లో రాసేది తనకు చూపించమని శ్యాముని అడిగాడు. అయితే రాము ఉపాధ్యాయుడు శిక్షిస్తాడేమోనని భయపడి శ్యాముకు చూపించడు. రాము కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయికి చెందుతాడు? మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నానండి క్వశ్చన్ని. రాము పరీక్షల్లో రాసేది తనకు చూపించమని శ్యాముని అడుగుతాడు. అయితే రాము ఉపాధ్యాయుడు శిక్షిస్తాడేమోనని భయపడి శ్యాము చూపించడు. రాము కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయికి చెందుతాడు? The answer is option A పూర్వ సంప్రదాయ స్థాయి. రాము బొమ్మలకు స్నానం చేయిస్తాడు. ఆ బొమ్మకు సీసాతో పాలు త్రాగిస్తాడు. జోలపాడి నిద్రపుచ్చుతాడు. రాము పియాజీ సంజ్ఞానాత్మక వికాసంలో ఏ దశలో ఉంటాడు? The answer is option B పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశ. పరిణతికి సంబంధించి సరైన భావన కానిది ఏది? The answer is option C అర్జితమైంది. రవి, సురేష్ అన్నదమ్ములు. ఒకరోజు రవి తల్లిదండ్రులకు చెప్పకుండా సినిమాకు స్నేహితులతో కలిసి వెళ్ళాడు. అయితే ఆ విషయాన్ని దాచి ఉంచితే తల్లిదండ్రులు తనను కొడతారని సురేష్ జరిగింది తల్లిదండ్రులకు తెలిపాడు. సురేష్ కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయిలో ఉంటాడు? The answer is option A పూర్వ సాంప్రదాయ స్థాయి. పూర్వ సాంప్రదాయ స్థాయి. గోపి కర్రను తుపాకీగా భావించి ఎదురుగా ఉన్న వస్తువును పులిగా భావిస్తూ కాలుస్తాడు. గోపి పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో ఏ దశలో ఉంటాడు? The answer is option B పూర్వ ప్రచాలక దశ. ముకుందు అనే వ్యక్తిని ఇద్దరు దొంగలు వెంటాడుతూ వెంకట్ అనే వ్యక్తి ఇంటికి వచ్చారు. అయితే ముకుంద్ వెంకట్ ఇంటిలో ఉన్న పౌర హక్కులను కాపాడుట ముఖ్యమని ముకుంద్ లేడని చెప్పాడు. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో వెంకట్ ఏ స్థాయిలో ఉన్నాడు?
ముకుందు అనే వ్యక్తిని ఇద్దరు దొంగలు వెంటాడుతూ వెంకట్ అనే వ్యక్తి ఇంటికి వచ్చారు. అయితే ముకుంద్ వెంకట్ ఇంటిలో ఉన్న పౌర హక్కులను కాపాడుట ముఖ్యమని ముకుంద్ లేడని చెప్పాడు. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో వెంకట్ ఏ స్థాయిలో ఉన్నాడు? The answer is option C ఉత్తర సాంప్రదాయ స్థాయి. ఉత్తర సాంప్రదాయ స్థాయి. ప్రతిభావంతులకు సగటు ప్రజ్ఞ కలవారు జన్మించడం మెండల్ ప్రకారం ఏ సూత్రం? ప్రతిభావంతులకు సగటు ప్రజ్ఞ గలవారు జన్మించడం మెండల్ ప్రకారం ఏ సూత్రం? The answer is option B వైవిధ్య సూత్రం. వైవిధ్య సూత్రం. మేనరికపు వివాహాల వల్ల పిల్లలు విలక్షణంగా జన్మించడం ఈ సూత్రం ప్రకారం ఉంటుంది. మేనరికపు వివాహాల వల్ల పిల్లలు విలక్షణంగా జన్మించడం ఏ సూత్రం ప్రకారం ఉంటుంది? The answer is option C ప్రతిగమన సూత్రం. ప్రతిగమన సూత్రం. భారతదేశ రాజధానిని పటంలో గుర్తించండి అనే ప్రశ్నకు విద్యార్థి పూర్వజ్ఞానం ఆధారంగా నైపుణ్యాన్ని నిర్దేశక పోకడల్లో ఉండవచ్చు. The answer is option C వికాసం సంచిత ప్రక్రియ. కింది వాటిలో వికాసంకు సంబంధించి సరైన ప్రవచనం కానిది ఏది? The answer is option B వికాసం గణనాత్మకం. ఒక ఉపాధ్యాయుడు చతురస్రం నేర్పించిన తరువాత వృత్తం నేర్పించాడు. అతడు అనుసరించిన నియమం ఏది? ఒక ఉపాధ్యాయుడు చతురస్రం నేర్పించిన తరువాత వృత్తం నేర్పించాడు. అతడు అనుసరించిన నియమం ఏది? The answer is option B వికాసం క్రమానుగత వికాసం క్రమానుగతమైంది. వికాసం క్రమానుగతమైంది.
వికాసం క్రమానుగతమయింది అనే నియమాన్ని పాటించే ఉపాధ్యాయుడు భాషను ఏ విధంగా బోధిస్తాడు? వికాసం క్రమానుగతమయింది అనే నియమాన్ని పాటించే ఉపాధ్యాయుడు భాషను ఏ విధంగా బోధిస్తాడు? The answer is option D శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. వాట్సన్ ప్రయోగంలో ఆల్బర్ట్ అనే బాలుడు మొదట తెల్ల ఎలుకతో పాటు తెల్ల బొచ్చుతో ఉన్న బొమ్మలకు భయపడ్డాడు. క్రమేపీ తన భయాన్ని తెల్ల ఎలుకకు మాత్రమే పరిమితం చేసుకున్నాడు. ఇక్కడ గమనించే వికాస నియమం ఏమిటి? వాట్సన్ ప్రయోగంలో ఆల్బర్ట్ అనే బాలుడు మొదట తెల్ల ఎలుకతో పాటు తెల్ల బొచ్చుతో ఉన్న బొమ్మలకు భయపడ్డాడు. క్రమేపీ తన భయాన్ని తెల్ల ఎలుకకు మాత్రమే పరిమితం చేసుకున్నాడు. ఇక్కడ గమనించే వికాస నియమం ఏమిటి? The answer is option C వికాసం సాధారణ అంశాల నుంచి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. వికాసం సాధారణ అంశాల నుంచి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. ఒక ఉపాధ్యాయుడు మూర్త భావన తర్వాత అమూర్త భావనలు నేర్పించాడు. ఉపాధ్యాయుడు ఏ వికాస సూత్రాన్ని అనుసరించాడు? ఒక ఉపాధ్యాయుడు మూర్త భావన తర్వాత అమూర్త భావనలు నేర్పించాడు. ఉపాధ్యాయుడు ఏ వికాస సూత్రాన్ని అనుసరించాడు? The answer is option B వికాసం క్రమానుగతమయ్యింది. కింది వారిలో అనువంశికత వాది కానిది ఏది? కింది వారిలో అనువంశికత వాది కానిది ఎవరు? The answer is option B Gordon. Gordon. పరిసరాల ద్వారా శిశువులను డాక్టర్లు, ఇంజనీర్లు, ఉపాధ్యాయులు, అవసరమైతే దొంగలుగా తీర్చిదిద్దుతానని పేర్కొంది ఎవరు? The answer is option C Watson. Watson. వర్ణమాల నేర్చుకున్న విద్యార్థి వాటి ఆధారంగా గుణింతాలు నేర్చుకున్నాడు. ఇది ఏ వికాస నియమం? The answer is option A వికాసం సంచితమయ్యింది.
సమీప దూరస్థ వికాసం అంటే ఏమిటి? సమీప దూరస్థ వికాసం, దూరస్థ వికాసం అంటే ప్రోక్సిమా డిస్టల్ అంటే ఏమిటి? The answer is option C వికాసం దేహ మధ్యస్థ భాగాన ఆరంభమై వెలుపల దూరంగా ఉన్న భాగాలకు విస్తరిస్తుంది. రాజు ఒక సగటు విద్యార్థి. తాను పాఠశాలలో బంగారు పతకం సాధించుకున్నట్లు ఊహించుకుంటూ ఉంటాడు. రాజు ఉండే దశ ఏమిటి? The answer is option C కౌమార దశ. కౌమార దశ. అబద్ధమాడరాదు అనే విలువను భౌతిక అవసరాలు తీర్చుకోవడం కోసం నేర్చుకున్న విద్యార్థి కోల్బర్గ్ విధానంలో ఏ నైతిక స్థాయికి చెందుతాడు? The answer is option D పూర్వ సాంప్రదాయ స్థాయి. వికాసం ఏకీకృత మొత్తంగా జరుగుతుంది. ఈ నియమాన్ని పాటించే ఉపాధ్యాయుడు లక్షణాలను ఎలా ఏర్పరచుకుంటాడు? The answer is option C జ్ఞానాత్మక, భావావేశ, మానసిక, చలనాత్మక రంగాలు. ఒక ఉపాధ్యాయుడు మధ్యయుగ చరిత్ర బోధించిన తర్వాత ఆధునిక భారతదేశ చరిత్ర బోధించాడు. ఆ ఉపాధ్యాయుడు అనుసరించిన వికాస నియమం ఏమిటి? The answer is option B వికాసం క్రమానుగతమైంది. కానిస్టేబుల్ కోసం రోడ్డు నియమాలు పాటించే విద్యార్థి కోల్బర్గ్ విధానంలో ఏ నైతిక స్థాయికి చెందుతాడు? కానిస్టేబుల్ కోసం రోడ్డు నియమాలు పాటించే విద్యార్థి కోల్బర్గ్ విధానంలో ఏ నైతిక స్థాయికి చెందుతాడు? The answer is option D సాంప్రదాయ స్థాయి. సాంప్రదాయ స్థాయి. వివిధ వికాస దశలకు సంబంధించి సరికాని ప్రవచనం ఏది? The answer is option A శైశవ దశ నైతిక సర్దుబాటు. కింది వాటిలో శాబ్దికేతర సామూహిక పరీక్ష ఏది? The answer is option C army beta పరీక్ష.
కింది వాటిలో శాబ్దిక పరీక్ష కానిది ఏది? శాబ్దిక పరీక్ష కానిది ఏది? Option C Raven's progressive test. Raven's progressive test. Raju అనే విద్యార్థిని ఉపాధ్యాయుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ ఆరు ఏ వారం అవి ఉంటుంది అని ప్రశ్నించినప్పుడు రాజు క్యాలెండర్ సహాయంతో ఆలోచించి ఆదివారం అని సమాధానం ఇచ్చాడు. గిల్ఫర్డ్ ప్రకారం రాజు ఉపయోగించిన ఉత్పత్తి ఏది? The answer is option D సంబంధాలు. ఉపాధ్యాయుడు రామును కింది వాటిలో వేరుగా ఉండేది అని ప్రశ్నించాడు. Email, telegram, post card, book. రాముపై ప్రశ్నకు బుక్ తప్ప మిగతావి ప్రసార సాధనాలు అని సమాధానం ఇచ్చాడు. రాములో గమనించే ఉత్పత్తి గిల్ఫర్డ్ ప్రకారం ఏది? The answer is option A వర్గాలు. అవగాహన అనే లక్ష్యంలో తప్పులను సరిదిద్దడం అనే స్పష్టీకరణను గిల్ఫర్డ్ ఉత్పత్తుల్లో ఏ కారకాన్ని సూచిస్తుంది? The answer is option D రూపాంతరాలు. వినియోగం అనే లక్ష్యంలో ఫలితాను ఫలితాలను ఊహించడం అనే స్పష్టీకరణం గిల్ఫర్డ్ ఉత్పత్తుల్లో ఏ కారకాన్ని సూచిస్తుంది? The answer is option C అంతర్భావములు. సంజ్ఞా విభాజన పట్టికకు సంబంధించి సరైన ప్రవచనం కానిది ఏది? The answer is option D మందబుద్ధులు ఇరవై ఐదు యాభై ప్రజ్ఞాలబ్ధి. కింది వాటిలో అంతర్వ్యక్తిగత విభేదాలను సూచించేది ఏది? The answer is option B Raju స్నేహితుల కన్నా వ్యవహారిక దక్షత కలవాడు.
ప్రజ్ఞా విభజన పట్టికలో ఆరోహణ క్రమంలో ఉన్న సరైన జతను గుర్తించండి. The answer is option C మూఢులు, బుద్ధిహీనులు, అల్పబుద్ధులు, మందబుద్ధులు. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. The answer is option A Dalton ప్రణాళిక, మేసరిన్. ప్రజ్ఞ సృజనాత్మకతలకు సంబంధించి సరైన ప్రవచనం కానిది ఏది? ప్రజ్ఞ సృజనాత్మకతలకు సంబంధించి సరైన ప్రవచనం కానిది ఏది? The answer is option C సృజనాత్మకంగా ఉండాలంటే ప్రజ్ఞ అవసరమే లేదు. సృజనాత్మకంగా ఉండాలంటే ప్రజ్ఞ అవసరమే లేదు. ఉపాధ్యాయుడు విద్యార్థికి నాలుగు ఇంటూ ఐదు ఇంటూ ఆరు అనే ప్రశ్నను ఇచ్చినప్పుడు విద్యార్థి ఉపయోగించే విషయం ఏది? The answer is option B చిహ్నాలు. చిహ్నాలు. ఒక ఉపాధ్యాయుడు పావురం, గరుడ పక్షి, నెమలి, కంగారులలో సరికానిది గుర్తించండి అని పేర్కొన్నప్పుడు విద్యార్థి కంగారు జంతువు, మిగిలినవి పక్షులు అని పేర్కొన్నాడు. గిల్ఫర్డ్ ప్రకారం విద్యార్థి ఉపయోగించిన ఆలోచన ఫలితం ఏమిటి? ఒక ఉపాధ్యాయుడు పావురం, గరుడ పక్షి, నెమలి, కంగారులో సరికానిది గుర్తించండి అని పేర్కొన్నాడు. విద్యార్థి కంగారు జంతువు, మిగిలినవన్నీ పక్షులు అన్నాడు. గిల్ఫర్డ్ ప్రకారం విద్యార్థి ఉపయోగించిన ఫలితం ఏమిటి? The answer is option B వర్గాలు. ఒక విద్యార్థి శారీరక వయస్సు పది సంవత్సరాలు అయితే ఆ విద్యార్థి పదహారు సంవత్సరాల వారికి ఉద్దేశించిన పరీక్షను సాధించాడు. ప్రజ్ఞాలబ్ధి ఆధారంగా అతడు ఏ వర్గీకరణకు చెందుతాడు? The answer is option B అత్యున్నత. ఉపాధ్యాయుడు రెండు ప్రపంచ యుద్ధాలు ప్రజలపై తీవ్ర ప్రభావాన్ని చూపాయి. మూడవ ప్రపంచ యుద్ధం జరిగితే జరిగే అనర్థాలేమిటి అని ప్రశ్నించినప్పుడు గిల్బర్ట్ ప్రకారం ఆ విద్యార్థి ఉపయోగించిన ఉత్పన్నాలు ఏవి? The answer is option C అంతర్భావములు.
కింది వాటిలో సాధారణ కారకంకు సంబంధించి సరైన ప్రవచనం కానిది ఏది? The answer is option A అభ్యసనం సాధారణ ప్రజ్ఞను ప్రభావితం చేస్తుంది. ద్వికారక సిద్ధాంతం ప్రకారం తీవ్రమైన భాషాపరమైన అభిరుచులు ఏ కారకంపై ఆధారపడి ఉంటాయి? ద్వికారక సిద్ధాంతం ప్రకారం తీవ్రమైన భాషాపరమైన అభిరుచులు ఏ కారకంపై ఆధారపడి ఉంటాయి? The answer is option C S కారకం. కింది వాటిలో వ్యక్తంతర్గత భేదాన్ని ఇంట్రా ఇండివిడ్యువల్ డిఫరెన్స్ సూచించేది ఏది? The answer is option B Rani తెలుగులో చూపిన అభిరుచి గణితంలో చూపించదు. కింది వాటిలో సరికాని ప్రవచనం ఏది? The answer is option C జ్ఞానం సహాయంతో ప్రజ్ఞను మెరుగుపరుచుకోవచ్చు. కింది వాటిలో అంతర వ్యక్తిగత భేదాలను సూచించేది ఏది? The answer is option B Raju చదవడం ఇష్టపడినంతగా రాయడం ఇష్టపడడు. ఉపాధ్యాయుడు అడవులు అంతరించడం వల్ల ఏర్పడే దుష్ఫలితాలు ఏవి అని ప్రశ్నిస్తే విద్యార్థి భూసారం తగ్గిపోవచ్చునని పేర్కొన్నాడు. గిల్ఫర్డ్ ప్రకారం ఆ విద్యార్థి ఉపయోగించిన ఫలితం ఏది? The answer is option B అంతర్భావములు. సహజ సామర్థ్య పరీక్షలు వేటిని సూచిస్తాయి? The answer is option D ప్రస్తుత నిష్పాదన ఆధారంగా భవిష్యత్ సాధనను. ప్రజ్ఞాలబ్ధి స్థిరత్వం అంటే ఏమిటి? ప్రజ్ఞాలబ్ధి స్థిరత్వం అంటే ఏమిటి? The answer is option C దాదాపు పద్దెనిమిది సంవత్సరాల వయస్సు దాటిన తరువాత ప్రజ్ఞాలబ్ధి స్థిరంగా ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల వయస్సు దాటిన తర్వాత ప్రజ్ఞాలబ్ధి స్థిరంగా ఉంటుంది.
వైయక్తిక భేదాలకనుగుణంగా బోధించే విద్యా ప్రణాళిక ఏది? The answer is option B విద్యార్థి కేంద్రీకృత విద్య. స్పియర్మెన్ సిద్ధాంతంలోని జి కారకానికి సంబంధించి సరైన ప్రవచనం కానిది ఏది? The answer is option B ఒకే వ్యక్తిలో కృత్యాన్ని బట్టి మారుతూ ఉంటుంది.